జై శ్రీమన్నారాయణ. మనము శ్రావణ మాసంలో జరిగేటువంటి విశేష వ్రతాల గురించి చెప్పుకోవాలనుకుంటే కనుక ముఖ్యంగా చెప్పుకోవాల్సినటువంటి వ్రతం varalakshmi vratham. ఈ varalakshmi vratham అనేది మనకు శ్రావణ మాసంలో శ్రావణ పౌర్ణానికి ముందు వచ్చేటువంటి శుక్రవారం రోజున మహిళలందరూ కూడా చాలా విశేషంగా జరిపించుకునేటువంటి ఈ వరలక్ష్మి వ్రతాన్ని, అమ్మవారిని, మహాలక్ష్మి అమ్మవారిని అష్టలక్ష్ములుగా మనం చెప్పుకుంటుంటాం. మనకు అష్టైశ్వర్యాలు సంప్రాప్తించేటువంటి అమ్మవారు లక్ష్మీ అమ్మవారు. అటువంటి అష్టైశ్వర్యాలను ప్రసాదించేటువంటి అష్టలక్ష్మి స్వరూపమే వరలక్ష్మి. అందుకని ఆ మహాలక్ష్మి అమ్మవారిని వరలక్ష్మి అమ్మవారుగా శ్రావణ మాసంలో వచ్చేటువంటి పౌర్ణానికి ముందు వచ్చేటువంటి శుక్రవారం రోజున varalakshmi vratham అనేది మనము జరిపించుకోవడం ఆనవాయితీగా వస్తుంది. అటువంటి varalakshmi వ్రతాన్ని కొత్తగా పెళ్ళైనటువంటి జంటలు వారి ఇంటికి వచ్చేటువంటి కోడలతో చక్కగా ఆ మొదటి సంవత్సరం అమ్మవారి వరలక్ష్మి వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో ఆచరింపజేస్తుంటారు. అదేవిధంగా ప్రతి ఒక్క మహిళ కూడా వారి ఇంట్లో చక్కగా అన్ని రకాల సౌభాగ్యాలు పెంపొందాలని, అష్టైశ్వర్యాలు కలగాలని, సుఖ సంతోషాలతో ఉండాలని, అమ్మవారి యొక్క ఆశీర్వచనం మాకు ఎల్లవేళలా కలగాలని ఒక మంచి సంకల్పంతో ఈ వరలక్ష్మి వ్రతాన్ని ప్రతి సంవత్సరం కూడా ఒక ఆనవాయితీగా ప్రతి ఇంట్లో జరిపించుకుంటూ ఉంటారు. అటువంటి varalakshmi vratham ఈ సంవత్సరం మనకు క్రోధినామ సంవత్సరంలో ఆగస్టు 16వ తేదీ శుక్రవారం రోజున varalakshmi vratham రావడం జరిగింది. కాబట్టి ఆ రోజున చక్కగా మహిళలందరూ కూడా ఉదయం తలను స్నానం చేసుకొని అమ్మవారిని పూజించేటువంటి స్థలాన్ని చక్కగా గోమయంతో అలికి లేదా గోపంచకంతో శుద్ధి చేసుకొని చక్కగా 5 రంగుల చూర్ణాలతో ముగ్గులు వేసుకొని ఒక మండపాన్ని ఏర్పాటు చేసుకొని ఆ అమ్మవారికి చక్కటి ఆభరణాలన్నీ కూడా అలంకరించుకొని అమ్మవారి విగ్రహాన్ని తయారు చేసుకొని ఆ వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించుకొని అందరూ కూడా ఆ వరలక్ష్మి వ్రతంలో చెప్పుకునేటువంటి కథను, చారుమతి కథను అందరూ కూడా చెప్పుకొని ఆ అక్షంతలు తలపై వేసుకొని చక్కగా అమ్మవారి యొక్క ఆశీర్వచనాన్ని తీసుకొని తీర్థప్రసాదం స్వీకరిస్తారు. ఇటువంటి వరలక్ష్మి వ్రతాన్ని శ్రావణ మాసంలో ప్రతి ఒక్కరు కూడా ఆచరించుకొని చక్కటి సుఖ సంతోషాలు, అష్టైశ్వర్యాలు పొందాలని కోరుకుంటూ సనత్ నగర్ హనుమాన్ దేవాలయం ప్రధాన అర్చకులు పరాశరం ravindra charyulu.